హలో అందరికీ, నేను మీ Tulasi. Welcome to Tulasi YouTube channel. ఈరోజు మన వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో జాంగ్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వస్తున్నారన్నా కానీ చాలా ఈజీగా ఈ జాంగ్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. జాంగ్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను 1 కప్ వరకు మినపగుళ్ళు తీసుకున్నాను, అంటే 150 గ్రామ్స్ వరకు ఉంటాయండి. వీటిని కడిగేసి శుభ్రంగా ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలండి. బాగా నానిన తర్వాత ఇలా గ్రైండర్లో వేసి మెత్తగా పిండి రుబ్బుకోవాలి. మిక్సీలో కన్నా గ్రైండర్లో అయితేనే బాగుంటుందండి. నేనైతే ఈ విధంగా పిండి అయితే రుబ్బేసి పెట్టేసుకున్నానండి. మినప్పిండి మరీ పలచగా కాకుండా ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు మైదా పిండి వేసుకోవాలండి. మైదా వేయడం వల్ల జాంగ్రీ తొందరగా మెత్తబడకుండా ఉంటుంది. అలాగే 1 టీ స్పూన్ శనగపిండి. మీరు ఏ కప్పుతో మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు కార్న్ ఫ్లోర్, మీకు ఇష్టమైతే చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసి ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఏంటంటే నేను కార్న్ ఫ్లోర్ ఫుడ్ కలర్ వేసిన వీడియో అయితే మిస్ అయిందనమాట. సో ఆ వీడియో ఒకటి మిస్ అయింది. అన్ని వేసేసి ఈ విధంగా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ జాంగ్రీ వేసుకోవడానికి ఇలాంటి కవర్ ఒకటి తీసుకున్నానండి. మీ దగ్గర పాలు కవర్ ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. ఇలా ఒక గ్లాస్లో ఒక కోణం వచ్చేటట్టుగా ఈ కవర్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక లోతుగా ఉన్న ఒక గరిటె తీసుకుని ముందుగా కలిపి పెట్టుకున్న జాంగ్రీ పిండిని ఈ కవర్లోకి వేసుకోవాలండి. మీ చేతికి ఎంత పడుతుందన్నది చూసుకుని వేసుకోవాలి. మరీ ఎక్కువైపోయింది అనుకోండి జాంగ్రీ వేయడం చేతికి అనుకూలంగా ఉండదన్నమాట. వేసిన తర్వాత గ్లాస్ని ఒకసారి ఇలా 2 సార్లు ట్యాప్ చేసామంటే పిండి ఈజీగా కవర్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ పిండి కవర్ని పక్కన పెట్టేసుకుని జాంగ్రీకి పాకం రెడీ చేసుకుందాము. ఇప్పుడు జాంగ్రీ పాకానికి ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర పంచదార వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఈ పాకాన్ని కలుపుతూ పంచదార అంతా కరిగేంత వరకు ఉడికించుకోవాలి. మనం గులాబ్ జాముకి ఏ విధంగా పాకం పట్టుకుంటామో ఆ విధంగా పట్టుకుంటే సరిపోతుందండి. తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, కాస్త జిగురుగా ఉంటే సరిపోతుందన్నమాట. జాంగ్రీలో యాలకుల పొడి వెయ్యాలి అనేది ఏమి ఉండదండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయండి. నేనైతే వేయట్లేదు. ఇందులోనే ఒక హాఫ్ లెమన్ వేసాను, ఎందుకంటే జాంగ్రీ కాస్త తీయగా పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ లెమన్ పిండాను. చూసారుగా కాస్త జిగురుగా అనిపించింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే జాంగ్రీ వేసుకోవడానికి ఒక బాండీ తీసుకోండి. ఆ బాండీ ఈ విధంగా కిందంతా కూడా ఫ్లాట్గా ఉండాలండి. లోతుగా ఉన్న బాండీ తీసుకుంటే జాంగ్రీ పర్ఫెక్ట్గా రాదు కాబట్టి అడుగు సమానంగా ఉన్న బాండీలోనే జాంగ్రీలు వేసుకోవాలండి. ఇలా జాంగ్రీ ములిగేంత వరకు ఆయిల్ వేసుకొని ఇది బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జాంగ్రీ పిండి కవర్ ఏదైతే ఉందో దానికి ఈ విధంగా ఒక కోణం వైపు చిన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ముందుగా ఒక రౌండ్ సర్కిల్ కింద వేసి దాని చుట్టూ చిన్న చిన్న రౌండ్ల కింద వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకుంటే జాంగ్రీ చాలా చక్కగా వచ్చేస్తుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే పక్కనే బెల్ ఐకాన్ అనేది ఆన్ అవుతుంది. అందులో ఆల్ అనే బెల్ని టచ్ చేసినట్టయితే నేను ఏ వీడియో పెట్టినా కానీ మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. జాంగ్రీ ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత వీటిని మరోవైపుకి టర్న్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కాస్త తేలికగా అయినట్టుగా కనిపిస్తాయండి. అలాంటప్పుడు తీసేసి వీటిని రెడీ చేసి పెట్టుకున్న షుగర్ పాకంలో వేసుకోవాలి. పంచదార పాకం మరీ వేడిగా ఉండకూడదండి. పాకం వేడిగా ఉందంటే జాంగ్రీ మెత్తబడిపోతుందండి. అలాగే వీటిని ఎక్కువసేపు కూడా పాకంలో ఉంచకూడదు. జాంగ్రీ అంతా కూడా పాకం పట్టేటట్టుగా ఈ విధంగా కలుపుకుని ఒక 30 సెకండ్స్ ఉంచి వీటిని మరో ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే స్వీట్ షాప్ స్టైల్లో వేడి వేడి జాంగ్రీ అయితే రెడీ అయిపోయాయండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. నేను చేసిన పద్ధతిలో ఈ జాంగ్రీ చేసినట్లయితే జాంగ్రీ తొందరగా మెత్తబడకుండా ఎక్కువ రోజులు కరకరలాడుతూ ఉంటాయండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.